Hi founders, great morning. అయితే ఈ ఆడియో చేయడానికి ఒక మెయిన్ రీజన్ ఉంది, ముందు ముందు చెప్తాను. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఫౌండర్స్ అందరు కన్ఫ్యూజన్ గురవుతున్నారు. అంటే ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది అని చెప్పేసి డైలమాలు పడిపోతున్నారు, క్లారిటీ లేదు. కానీ యాజ్ సార్ క్లియర్ కట్గా చెప్పాడు, ఆరు నెలల టైం అసలే పట్టదు అని చెప్పాడు. అంటే లైక్ ఒక వన్ అవర్ వన్ డే, ఈ ఆరు నెలల లోపల ఏ క్షణమైనా రిలీజ్ చేస్తాను అని చెప్పాడు. వన్ అవర్లో రిలీజ్ కావచ్చు, వన్ డేలో రిలీజ్ కావచ్చు, కానీ ఎప్పుడైనా ఏ క్షణమైనా రిలీజ్ అవుతుంది ఆ సిక్స్ మంత్స్ లోపల. ఇది చెప్పి టూ మంత్స్ అయిపోయింది, జనవరిలో చెప్పాడు. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు పాజిటివ్గా ఉండండి. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఫౌండర్స్కి ఎన్ని ప్రాబ్లమ్స్, ఎన్ని సమస్యలు చుట్టుముడుతున్నా ఎంతో పేషెన్స్తో ఉన్నారు చూసారా, అది ఒక పెద్ద భగీరథ ప్రయత్నం. నిజంగా అసలు ఎన్ని ప్రాబ్లమ్స్ సమస్యలతో ఉన్నాను కూడా ప్రతిరోజు కంపెనీ ఈరోజు వస్తుంది వస్తుంది అని చెప్పేసి ఒక పాజిటివ్నెస్తో ఉన్నారు చూడండి, అసలు అది నిజంగా హ్యాట్సప్ అండి. కానీ యాజ్ సార్ ఇప్పటిదాకా ఒక వ్యవసాయం చేశాడు. అదేంటి? onpassive వ్యవసాయం. అంటే ఇప్పుడు మన పొలంలో పొలం గట్ల పైన ఎలుకలు కన్నాలు వేసి గుంతలు చేసి పొలాన్నంతా పాడు చేస్తుంటే మనం ఆ ఎలుకల్ని ఇవన్నిటిని ఏరేసి మళ్ళీ మనం ఆ పొలం గట్లని వడ్లన్నీ మంచి సెట్ చేసుకుంటాం. ఆ సేమ్ అలాగే మన కంపెనీలో నెగిటివ్ వాళ్ళు, ఈ చీడపురుగులు ఉంటే వాళ్ళందరినీ తీసేసి ఏరివేసి మళ్ళీ కంపెనీని సెట్ బ్యాక్ తీసుకొచ్చాడు, మళ్ళీ రీసెట్ చేశాడు. రీసెట్ చేసి చాలా పెద్దగా తీసుకొస్తున్నానని చెప్పాడు. అంటే మన ఊర్లో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో ఒక సెలబ్రిటీయో లేకపోతే క్రికెట్ స్టార్స్ గ్రామాలను దత్త తీసుకోవడం మనం చూస్తాం. కానీ మన యాష్ సారు ప్రపంచం మొత్తాన్ని దత్త తీసుకోబోతున్నాడు, ప్రపంచాన్ని మొత్తాన్ని మార్చబోతున్నాడు. సో ప్రతి ఒక్కరు దీంట్లో మనం భాగమయ్యాం, ఎంతో అదృష్టవంతులం. ఇందులో చూస్తూ ఉంటే చాలా మంది ఫౌండర్స్ ఈ మధ్యలో ఏం జరుగుతుందంటే ఇట్లా సాధువుల దగ్గరికి కానీ గురువుల దగ్గరికి ఇట్లా వెళ్తూ కంపెనీ onpassive కంపెనీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు. అంటే ప్రతి ఒక్క ఈ గురువులు సాధువులు చెప్పేది ఒకటే, onpassive మాత్రం పక్కా వస్తుంది వస్తుంది, దేవుని అడుగులు దగ్గరకు పడ్డాయి, అది వస్తుంది, వచ్చే క్షణం ఆసనమైంది అని అన్నారు. అంటే వీళ్ళ యొక్క ఇంటెన్షన్ చూడండి ఎంత బాగుందో అసలు అందరికీ నిజంగా అండి. మరొకసారి హ్యాట్సాప్. ఇది ఎట్లా ఉంది అని అంటే ఒక లైక్ గర్భిణీ స్త్రీ తొమ్మిది నెలలు నవమాసాలు మోస్తూ మోస్తూ ఎన్నో బాధలు కష్టాలు అనుభవిస్తూ ఆ డెలివరీ టైంలో ఇక ఆ పెయిన్స్ తట్టుకోలేక ఇక నాతోని కాదు అని ఇంకా ఆ నొప్పులు భరించలేక అల్లాడుతూ ఉంటే చివరి క్షణంలో డెలివరీ అయ్యి బేబీ బయటకు వచ్చి ఆ బాబుని పట్టుకొని ఎంతో హ్యాపీగా ఆనందంతో ఆ బాబుని పట్టుకొని ఉంటే ఆ అంతకు ముందు ఉన్నటువంటి ఆ ప్రాబ్లమ్స్, ఆ బాధలు, ఆ పెయిన్స్ అన్నిటినీ మర్చిపోయి అంత హ్యాపీగా ఎంత హ్యాపీగా ఉంటుందో సేమ్ అలాగే మన ఫౌండర్స్ ఇప్పుడున్నటువంటి ఆ కష్టాలు, ఆ బాధలు, ప్రాబ్లమ్స్ అన్నీ చివరి క్షణంలో అంటే onpassive కమిషన్ బోనస్ వచ్చిన తర్వాత వీటన్నింటినీ మర్చిపోయి ఎంతో ఆనందంగా హ్యాపీగా వాటిని తీసుకుంటారు. అంటే అంతకుముందు ఉన్నటువంటి ఆ బాధలు, కష్టాలు, అవమానాలు అన్నీ మర్చిపోతారు. సేమ్ అలా ఉంటుంది. సో onpassive అనేది నిజం కాబట్టే ఇన్ని సంవత్సరాలు అయినా కూడా మన కళ్ళ ముందు కనబడుతూనే ఉంది. యాస్ సార్ వస్తూనే ఉన్నాడు, ఎల్సీ మెంబర్స్, గ్లోబల్ లీడర్స్ ఇవన్నీ అప్డేట్లు ఇస్తూనే ఉన్నారు. సో ప్రతి ఒక్కళ్ళకి onpassive అనేది కొండంత ధైర్యం, ఆ ధైర్యం అట్లాగే ఉండాలి. సో onpassive వస్తేనే eighty to ninety percent founders అందరికీ బ్రతుకుంటుంది. సో అది మాత్రం నిజం. అందుకని ప్రతి ఒక్కళ్ళము ఇదే పాజిటివ్నెస్ తోటి అలాగే ముందుకెళ్ళాలి. ఇప్పటిదాకా ఇన్ని సంవత్సరాల్లో ప్రతి ఒక్క లీడరు ఈ అప్డేట్లు ఆడే ఆ అప్డేట్లు అని చెప్పేసి అన్ని అప్డేట్లు ఇస్తుంటే ఆ అప్డేట్లన్నీ తిని తిని కడుపంతా నింపేసుకున్నాం. అంటే ఆ అప్డేట్లు అన్నీ రియాలిటీలోకి వచ్చినప్పుడు అప్పుడు ఉంటుంది ఉప్పెనల, అంటే సముద్రం అంత ఆనందం, ఉబ్బి తబ్బైపోయేటువంటి ఆ హ్యాపీనెస్ అనేది మామూలుగా ఉండదు. ఇదంతా నిజంగా రియాలిటీలోకి వచ్చేదే. ఈ onpassive ఫౌండర్స్ అనేది ఎలా ఉండాలి? మనం ఫౌండర్స్ని, onpassive ఫౌండర్స్ అంటే ఆ ఫౌండర్స్ లాగానే ఆలోచించాలి. మామూలు నార్మల్ నార్మల్ పర్సన్ లాగా ఆలోచిస్తే వాళ్ళకి మనకు అసలు డిఫరెన్స్ ఏముంటుంది? ఆ ప్రపంచంలోని గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, మేధావులు, ఈ దేశాధినేతలు వీళ్ళంతా వాళ్ళకి ఏది కావాలో దాన్ని నమ్ముతారు, దాన్నే బిలీవ్ చేస్తారు. అంటే కళ్ళ ముందు ఏ నెగిటివిటీ జరుగుతున్నా కూడా వాళ్ళు అసలు పట్టించుకోరు. వాళ్ళకి ఏది కావాలో దాన్నే విజువలైజ్ చేస్తూ దాన్నే నమ్ముతారు. అదే సూపర్ పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటారు వాళ్ళంతా. సో యాస్ సార్ మనల్ని అలా ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళ పక్కన కూర్చోబెడతానంటే మన వాళ్ళంతా రెండు రోజులు పాజిటివ్గా ఉంటున్నారు, మిగిలిన వారంలో మిగిలిన డేస్ అంతా నెగిటివ్గా వెళ్ళిపోతున్నారు. ఇది ఎలా ఉంటుందంటే మనం ఒక ఇల్లు కట్టినప్పుడు రెండు మూడు ఇటుకలు పెట్టిన తర్వాత నాలుగైదు ఇటుకలు తీసేస్తే ఇల్లు కట్ట కట్టడం అయిపోతా. పాజిటివ్నెస్ అనేది ఒకే రకంగా ఒకే మైండ్ సెట్తో ఉండాలి, కళ్ళ ముందు ఎట్లా ఉన్నా సరే. సో అదే మైండ్ సెట్తోనే అందరం ఉందాము. సో onpassive కంపెనీ అనేది కళ్ళ ముందు ఏం కనబడుతుందో దాన్ని చూస్తున్నారు చాలామంది. కానీ భవిష్యత్తులో ఎలాంటి అద్భుతాన్ని సృష్టిస్తుంది కంపెనీ, ఎంత గొప్పగా రాబోతుంది అనేది చాలామంది అది చేయలేకపోతున్నారు. లైక్ ఏంటంటే ఒక చిన్న చెప్తాను, లైక్ ఒక చింత చెట్టు లేకపోతే మామిడి చెట్టు విత్తనం, లైక్ ఒక మామిడి చెట్టు పీస్ ఉందనుకోండి, ఆ పీసును కళ్ళ ముందు చూపిస్తే ఏం కనబడుతుందంటే ఏం చెప్తారు? అది పీస్ అనేది వైట్ కలర్లో ఉంది, దాన్ని తీస్తే దాంట్లో జీడి ఉంటుంది, ఇంతకు మించి ఏమనరు. బట్ నిజంగా ఏంటంటే ఆ మామిడి పీసులో నాకైతే ఒక పెద్ద మామిడి చెట్టు కనబడుతుంది. అంటే ఒక నిండు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ మొత్తం ఆక్రమించేటువంటి ఒక పెద్ద మామిడి చెట్టు, పెద్ద పెద్ద మామిడి పళ్ళతో నిండినటువంటి మామిడి చెట్టు కనబడుతుంది. అంటే ఒక కొన్ని సినిమా డైలాగ్స్ ఉంటాయి, అవి మన రియాలిటీలోనే చెప్తారు. అంటే కళ్ళున్నోడు ముందే చూస్తాడు, దిమాకున్నోడు దునియా మొత్తం చూస్తాడు అని. మన భవిష్యత్తును మనం చూడాలి, కళ్ళ ముందు కనబడేదాన్ని కాదు. ఆ రకమైనటువంటి మైండ్ సెట్ను ప్రతి ఒక్కరం అదేవిధంగా ఉంచుకోవాలి.